నేను ఎందుకు హిందువును కాకుండా పోయాను అనేటువంటి పుస్తకం ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా ఉంది. సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా దళిత వెనకబడిన తరగతుల సామాజిక తరగతుల్లో ఉండేటువంటి అనేక సంఘాలు, వ్యక్తులు, సంస్థలు దీని మీద విస్తృతంగా చర్చిస్తున్నారు. ఇది బన్వర్ మేఘవంశీ అనేటువంటి ఒక ఆర్ఎస్ఎస్ మాజీ ప్రచారక్ తన సొంత అనుభవం నుంచి రాసినటువంటి జీవిత ఆత్మకథ. ఇది ప్రధానంగా ఆయన రాజస్థాన్కు సంబంధించిన వ్యక్తి. ఆర్ఎస్ఎస్లో అతి చిన్న వయసులోనే ఆర్ఎస్ఎస్ శాఖలకు అటెండ్ అయినాడు. స్కూల్లో చదువుతున్నప్పుడే ఆయన ఆర్ఎస్ఎస్ శాఖల ద్వారా ప్రభావితమై అనేక రకాల ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొని గ్ర తాలూకా స్థాయి నాయకుడు, ఆ తర్వాత జిల్లా స్థాయి నాయకుడై నాగపూర్లో ఉండే ఆర్ఎస్ఎస్ హెడ్ ఆఫీస్లో వరకు ఆయన విస్తృ ఆయన ప్రయాణం సాగింది. ఈ ప్రయాణ క్రమంలో తాను ఆర్ఎస్ఎస్లో చూసినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలని, అక్కడ జరిగినటువంటి దళితుల పట్ల జరుగుతున్నటువంటి వివక్షను, వర్ణాశ్రమ ధర్మాన్ని ఏ రూపాల్లో అమలు చేస్తున్నారనే విషయాల్ని సోదాహరణంగా తన జీవిత అనుభవం నుంచి పుస్తకంలో ఆయన చూపడం జరిగింది. ఉదాహరణకి ఈరోజు ఆర్ఎస్ఎస్ దేశమంతటా ప్రచారం చేసుకుంటుంది, హిందూ బంధువులం మనం అందరం కలిసి మన హిందువులందరం ఐక్యం కావాలని. కానీ ఈ మేఘవంశీ దీంట్లో చెప్తున్న దాని ప్రకారం చూస్తే హిందూ బంధువులు అనేది పైకి వేసుకున్న ముసుగు, వాస్తవానికి వాళ్ళ కుల వ్యవస్థను కోరుకుంటున్నారు, వర్ణాశ్రమ ధర్మాన్ని బలంగా కోరుకుంటున్నారు అని చెప్తూ ఒక ప్రశ్నను సూటిగా ఆర్ఎస్ఎస్కి వేసినాడు. ఆయన అడుగుతున్నది, ఆర్ఎస్ఎస్ ఏర్పడి ఇప్పటికి తొంభై తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతుంది, రేపు రెండు వేల ఇరవై ఐదు వస్తే వంద సంవత్సరాలు అవుతుంది. ఇది రాసింది ఆరు సంవత్సరాల క్రితం రాసిన బుక్, ఇప్పుడు తెలుగులో లేటెస్ట్గా వచ్చింది. అందుకని అప్పటికి తొంభై ఆరు సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్ ఏర్పడి పనిచేస్తుంది కదా, ఈ తొంభై ఆరు సంవత్సరాల్లో ఒక్కటైనా ఒక్క సంఘటనలోనైనా దళితుల వివక్షకు సంబంధించి మీరు ఆందోళన చేశారా? ఒక గుడిలో ప్రవేశం కావాలనో, కుల వివక్ష పేరుతో ఎక్కడైనా పెత్తందారులు చేసిన దౌర్జన్యానికి వ్యతిరేకంగానో, లేదా ద దళితులకు సంబంధించినటువంటి సామాజిక సమస్యల మీద ఆర్ఎస్ఎస్ దేశవ్యాప్తంగా కానీ ఓ ప్రాంతంలో కానీ లేదా ఓ సంఘటన సందర్భంలో కానీ రియాక్ట్ ఎందుకు కాలేదు, ఒక కార్యక్రమాన్ని ఎందుకు చేయలేదు? అంటే హిందూ బంధువుల్లో దళితులు లేరా అనేది ఆయన మొదట దీంట్లో అడిగినటువంటి సూటి ప్రశ్న. అదేవిధంగా ఈ పుస్తకంలో మూడు అంశాలను ఆయన చర్చించినాడు. మొదటిది ఆర్ఎస్ఎస్ శాఖ, ఆ శాఖ నిర్వహించే పద్ధతి, ఆ శాఖ నిర్వహణకు అవసరమైన డబ్బు, ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు జరిపే తీరు, దానికి సంబంధించినటువంటి సోషల్ ఆడిట్ కానీ లేదా దానిలో నాయకత్వాన్ని నిర్ణయించడంలో కానీ ఏ పద్ధతుల్లో అనుసరిస్తారు అనేది మొదటి అంశం. రెండోది, ఆ ఆర్ఎస్ఎస్ శాఖల్లో చెప్తున్నటువంటి మతం యొక్క ఉద్రిక్తతలు, పరాయి మతం మీద, పరాయి వ్యక్తుల మీద లేదా ఇతరుల మీద వారు ఏ రకంగా రెచ్చగొడతారు, ఏ రకంగా ద్వేషాన్ని పెంచుతారు, చిన్న పిల్లల మనసుల్లోనే ద్వేషం, విద్వేషం, పగ, కక్ష లేదా కోపం, ఈ ఎదురుదాడి అనేటువంటి పేర్లతో ఏ రకంగా వాళ్ళు విషబీజాలు నాటుతారనేది రెండో అంశంగా ఆయన చెప్తున్నాడు. మూడోది, ఆర్ఎస్ఎస్ దాని రూపాన్ని ఎదుర్కోవడానికి, దాని యొక్క విస్తృతిని ఎదుర్కోవడానికి ఏ రకమైనటువంటి పని చేయాలి అనేది ఈ మూడు అంశాలు దీంట్లో ప్రధానంగా కనపడతాయి. ఈయన రాజస్థాన్కి ఇంతకుముందే చెప్పినట్టు ఈయన రాజస్థాన్కి సంబంధించినటువంటి ఒక దళిత కుటుంబానికి సంబంధించిన వాడు. వీరి తండ్రి ఇందిరా కాంగ్రెస్ పట్ల చాలా సానుకూలమైన వాడు. అదేవిధంగా ఈయనకు ఒక అన్న ఉంటాడు. వీళ్ళందరూ కలిసి ఒక కుటుంబంగా చిన్నప్పుడు చదువుకుంటుండు. తన అన్న చదువు మధ్యలో మానేస్తే తండ్రి ఈ చిన్న కొడుకు మీద ప్రేమతో, ఈయన చదువుతున్న దాని మీద ఆసక్తితో చదివించాలనే తాపత్రయంతో ఆయన అనేక అనేక రకాల పనులు చేస్తూ కొడుకును చదివిస్తాడు. అయితే ఇతను ఆర్ఎస్ఎస్కు స్లోగా శాఖలకు పోతున్నాడని తెలిసి తండ్రి ఈ ఆర్ఎస్ఎస్ యొక్క స్వభావాన్ని చిన్నప్పటి నుంచి ఆయనకు చెప్తాడు. అయినా సరే కొడుకు తన తండ్రి మాట వినకుండా దేశభక్తి చాలా గొప్పది, దేశభక్తి కోసం ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది, అందుకని నేను ఆర్ఎస్ఎస్లో పనిచేస్తానని చిన్నప్పటి నుంచే తండ్రితో తగాదపడుతూ ఉంటాడు. కానీ తండ్రి మాత్రం అతని చదువుకు ఇబ్బంది కలగకుండా చదువుకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూనే ఆయన పడుతున్నటువంటి మార్గం సరైంది కాదని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది తండ్రి కొడుకుల మధ్య జరిగే సంవాదం మొదటి భాగంలో చూపిస్తాడు. రెండో అంశం ఆయన చెప్పిన దాంట్లో ఆర్ఎస్ఎస్ శాఖలు పోయినప్పుడు అక్కడ తనకు ఏ రకమైనటువంటి భావాలు కలిగినాయి దేశభక్తి మీద, శివాజీ మీద, అదేవిధంగా దేశంలో ఆర్ఎస్ఎస్ చేస్తున్న సేవల పట్ల తనకు కలిగినటువంటి సానుకూల భావాల గురించి మొదట్లో చెప్తాడు. ఆ తర్వాత తాను రాష్ట్ర జిల్లా నాయకుడి వరకు ఎదిగిన క్రమాన్ని వివరించే క్రమంలో ఒక ఇన్సిడెంట్లో అయోధ్యలో రామ మందిరం అక్కడ కట్టడం కోసం బాబ్రీ మసీద్ అనేటువంటి ఓ పరాయి దేశీయులు వచ్చి మన మన మందిరాన్ని కూల్చారు. అందుకని కరసేవ చేయాలనే పేరుతో అక్కడికి పోతాడు. ఆ కరసేవను మొదటి దశలో పిలిపించిన కరసేవను అక్కడున్న ములాయం సింగ్ ప్రభుత్వం అడ్డుకుంటుంది. ఆ తర్వాత తిరిగి వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బిల్వారా జిల్లా, ఆయన సొంత జిల్లా బిల్వారా జిల్లాలో కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేయాలని నిర్ణయించుకుంటారు. ఆ ర్యాలీ సందర్భంగా ముస్లింలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల మీద మెయిన్ రోడ్లో ర్యాలీ కాకుండా ముస్లింలు కేంద్రీకరించబడిన కాలనీల మీద ర్యాలీ చేయాలని నిర్ణయిస్తారు. ఆ ర్యాలీకి పోలీసులు అనుమతి ఇవ్వరు. అది కూడా నమాజ్ టైంలో ర్యాలీ చేయాలనుకుంటారు. ఆ ర్యాలీకి పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో అక్కడ లాఠీ చార్జ్ జరుగుతుంది. ఆ లాఠీ చార్జీలో తీవ్రమైన గాయాలకు ఈ బన్వర్ మేఘవంశీ గురవుతాడు. ఆ అక్కడ జరిగిన కాల్పుల్లో, పోలీస్ కాల్పుల్లో ఇద్దరు వ్యక్తులు చనిపోతారు. ఈ ఇద్దరు అమరులైన కరసేవకులు అని ఆర్ఎస్ఎస్ దానికి సంబంధించిన నాయకులు ప్రకటిస్తారు. వాస్తవానికి ఈ మేఘవంశీ ఆ చనిపోయిన ఇద్దరు ఏ కుటుంబాలు, ఎవరు అని చెప్పేసి విచారించుకుంటాడు. ఆ ఇద్దరు కూడా ఈ కరసేవకులకు కానీ అక్కడ ఆర్ఎస్ఎస్ ఇచ్చిన పిలుపులో కానీ భాగస్వాములు కాదు. ఒక ఆయన వ్యాపారస్తుడు, ఇంకొక అతను ఫ్యాక్టరీలో పనిచేసినటువంటి కార్మికుడు. తిరిగి ఇంటికి వస్తూ ఇంటికి వచ్చి ఆయన ఇంట్లో పడుకున్నప్పుడు ఇంటి ముందు జరుగుతున్న అల్లర్లను చూసి రోడ్డుపైకి వస్తారు. ఆ సందర్భంలో ఆయన కాల్చేస్తారు. అందుకని ఇద్దరు కరసేవకులు కాదు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కాదు. అయినా సరే ఆర్ఎస్ఎస్ వీరి యొక్క మరణం వీరమరణం అని ఈ వీర మరణానికి సంబంధించిన అస్థికలు జిల్లా అంతటా ప్రచారం చేయాలని చెప్పేసి ఆ అస్థికలు తీసుకొని గ్రామాల మీద తిరుగుతూ ఉంటారు. ఆ క్రమంలో ఈ బన్వర్ మేఘవంశీ ఇంటి వారు గ్రామానికి కూడా వస్తారు.
అది రావడం అనేది ఒక పవిత్ర కార్యంలాగా మేఘవంశీ భావించి తన ఇంట్లోనే భోజనం అందరికీ ఏర్పాటు చేస్తాడు. ఈ ఆర్ఎస్ఎస్ నాయకులకు, ఆ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ నాయకు భోజనాలు అరేంజ్ చేస్తాడు. తండ్రి ఆ భోజనాలు అరేంజ్ చేసేటప్పుడు చాలా వాదిస్తాడు, వాళ్ళు మన ఇండ్లకు రారు, దాంతోపాటు మన ఖర్చు ఎక్కువ, రాని ఇంటికి భోజనం చేసి అవమానం పాలవుతావు, జాగ్రత్త అని చెప్పేసి కొడుకు హెచ్చరిస్తాడు. కానీ తండ్రితో వాదించి మా ఆర్ఎస్ఎస్ వాళ్ళ నాయకులు అలాంటి వాళ్ళు కాదు, మనందరం బంధువులం అంటున్నారు, ఖచ్చితంగా మా ఇంటికి వస్తారని చెప్పేసి చెప్తాడు. ఆ ఇంటికి భోజనం మీటింగ్ అయిన తర్వాత భోజనానికి రావాల్సిన సమయంలో ఆ జిల్లా అధికార ప్రతినిధి, ఆర్ఎస్ఎస్ ప్రతినిధి చివరిలో ఈ మేఘవంశీ భుజం మీద చెయ్యేసి చెప్పాల్సిన మాట చల్లగా చెప్తాడు. మేము రావడానికి ఇబ్బంది లేదు, కానీ మనతో పాటు సాధువులు, సంపత్తులు వీళ్ళంతున్నారు, వీళ్ళు కొన్ని మడికట్టు భావాలతో ఉంటారు, అందుకని వాళ్ళు మన ఇండ్లకు రావాలంటే ఇబ్బంది పడతారు, నువ్వు దయచేసి అనుకో ఏమనుకోకుండా మీరు చేసిన అన్నాన్ని క్యారియర్లో కట్టిస్తే ఊరి బయట పోయి మేము తినేసి ఇంకో ఊరిలో మీటింగ్ చూసుకుంటామని చెప్తారు. దీంతో చాలా తీవ్రంగా మనోవేదనకు గురవుతాడు మేఘవంశీ. రెండు రకాలుగా గురవుతాడు. ఒకటి, తండ్రితో ఛాలెంజ్ చేసి భోజనం పెట్టించినాను, ఏర్పాటు చేస్తే రానంటున్నారు. రెండోది, ఆర్ఎస్ఎస్ని నేను నమ్మిన ఆర్ఎస్ఎస్ ఇట్లా ప్రవర్తిస్తుందా అని అనుకుంటాడు. అయినా సరే తన పౌర పౌరం ఆ పౌరుషం కోసం, అక్కడ మర్యాద నిలబెట్టుకోవడం కోసం ఆ భోజనాలన్నింటినీ క్యారియర్లలో కట్టించి కారులో సర్ది పెట్టిస్తాడు. అది బయట పోయి తింటారు అని చెప్పేసి ఇతను అనుకుంటాడు. కానీ మరుసటి రోజు ఫ్రెండ్ వచ్చి, ఇతని మేఘవంశీ ఊరికి సంబంధించిన ఒక ఫ్రెండ్ వచ్చి, నువ్వు కట్టించిన భోజనం అంతా ఊరి బయట పొలాల్లో వాడేసిపోయినారు, కావాలంటే చూపిస్తున్నా చూపిస్తానని చెప్పేసి అతను చెప్తాడు. అప్పటికే అనుమానం మొదలుకెత్తినటువంటి బన్వర్ మేఘవంశీకి ఈ సంఘటన మరింత దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఒక్కడ సైకిల్ వేసుకుని పోయి ఆ పొలంలో ఉన్నటువంటి అన్నాన్ని పరిశీలిస్తాడు. అక్కడ చీమలు, అక్కడ ఉన్నటువంటి పురుగులు, కుక్కలు అన్నీ అన్నాన్ని తింటుంటాయి. కుక్కలకు, పురుగులకు, చీమలకు సమానత్వం ఉంది, ఆకలిలో అన్నీ సమానమే అనుకుంటున్నాయి, కానీ మనుషుల్లో ఇంత వ్యత్యాసం ఎందుకుంది అని చెప్పేసి తీవ్రమైన ఆవేదనతో ఈ అవమానాన్ని తట్టుకోలేక నేరుగా పోయి పక్క ఊరిలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకులు ప్రశ్నిస్తాడు. వాళ్ళు ఏదో డొంక తిరుగుడు సమాధానం చెప్తారు, వెహికల్ కింద పడింది, ఆ కింద పడినప్పుడు అన్నం పొర్లిపోయిందని చెప్పేసి ఇట్లాంటి చెప్తారు. కానీ అది వెహికల్ రోడ్డు పక్కన పడినట్టుగా ఎక్కడ ఆధారం ఉండదు. తర్వాత అన్నం కింద పడడం కాదు, పొలంలో చాలా దూరంగా వేసింటారు. అందుకని ఇవన్నీ బట్టి ఆర్ఎస్ఎస్ తాను నమ్మినట్టుగా ఇది సర్వ కులాలకు సమానంగా చూసే సంస్థ కాదు అని చెప్పేసి బలంగా నమ్ముతాడు. అక్కడ ఆ జరిగిన సంఘటన తర్వాత తాను ఈ ఈ సంఘటన అవమానాన్ని తట్టుకోలేక గ్రామంలో, ఇంటిలో తనకు అవమానాలు ఎదురవుతాయని చెప్పేసి ఎలుకల మందు అన్నంలో కలుపుకొని ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటాడు. ఆ ఆ ప్రయత్నం నుంచి గ్రామంలో ఉండే ఆర్ఎంపీ డాక్టర్ కాపాడతాడు. అప్పటి నుంచి తన జీవితాన్ని నిర్ణయించుకుంటాడు. చనిపోవడం దీనికి పరిష్కారం కాదు, మనం నమ్మిన ఆర్గనైజేషను ఇన్నేళ్ళు పనిచేసి పనిచేసినటువంటి సంస్థ ఈ రకంగా వ్యవహరిస్తున్నప్పుడు దీన్ని ప్రజలకు వివరించాలని బలంగా నిర్ణయించుకొని తాను ఆర్ఎస్ఎస్ ప్రచారకుడుగా ఏ కుటుంబ బంధాలతో అయితే తన పరిమితమైన సంబంధాలుండి సమాజం కోసం పనిచేస్తాడో దానికి కట్టుబడి పోయి డిగ్రీ జాయిన్ అవుతాడు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి కాలేజీలో డిగ్రీలో జాయిన్ అవుతాడు. అక్కడ ఏబీపీ అనేటువంటి బీజేపీ అనుబంధ విద్యార్థి విభాగానికి పోటీగా తాను ఒక విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ తర్వాత యువజన సంఘాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ సంఘాల పేరుతో దళితుల్లో, ముఖ్యంగా పేదల్లో ఆర్ఎస్ఎస్ భావాల పట్ల ఆకర్షితులవుతున్నటువంటి అమాయకులందరినీ వాళ్ళను ప్రచారంలో చేసి దాని యొక్క స్వరూపాన్ని చెప్పడాలని నిర్ణయించుకొని ఆ కృషి అంతా చేస్తాడు. ఈ క్రమంలోనే ఆయన అనేక రకాల అవమానాలకు, దాడులకు, హింసకు గురయ్యి చివరికి దీనికి ప్రత్యామ్నాయం కేవలం ఒక విద్యార్థి యువజన సంఘాలతో పరిష్కారం అయ్యేటట్టు కనపడడం లేదు. కాబట్టి మతం మారితే ఈ సమస్య పరిష్కారం అవుతుందనుకొని ఇస్లాం మతం మారడం కోసం ఇస్లాం మతానికి సంబంధించిన దర్గాలకు, మసీదులకు పోయి ఆ మస ఆ మతానికి సంబంధించిన పెద్దలతో కలుస్తాడు. వేసుకుని పోయి ఆ పొలంలో ఉన్నటువంటి అన్నాన్ని పరిశీలిస్తాడు. అక్కడ చీమలు, అక్కడ ఉన్నటువంటి పురుగులు, కుక్కలు అన్నీ అన్నాన్ని తింటుంటాయి. ఓ కుక్కలకు, పురుగులకు, చీమలకు సమానత్వం ఉంది, ఆకలిలో అన్నీ సమానమే అనుకుంటున్నాయి. కానీ మనుషుల్లో ఇంత వ్యత్యాసం ఎందుకుంది అని చెప్పేసి తీవ్రమైన ఆవేదనతో ఈ అవమానాన్ని తట్టుకోలేక నేరుగా పోయి పక్క ఊరిలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకులు ప్రశ్నిస్తాడు. వాళ్ళు ఏదో డొంక తిరుగుడు సమాధానం చెప్తారు. వెహికల్ కింద పడింది, ఆ కింద పడినప్పుడు అన్నం పొర్లిపోయిందని చెప్పేసి ఇట్లాంటి చెప్తారు. కానీ అది వెహికల్ రోడ్డు పక్కన పడినట్టుగా ఎక్కడ ఆధారం ఉండదు. తర్వాత అన్నం కింద పడడం కాదు, పొలంలో చాలా దూరంగా వేసింటారు. అందుకని ఇవన్నీ బట్టి ఆర్ఎస్ఎస్ తాను నమ్మినట్టుగా ఇది సర్వ కులాలకు సమానంగా చూసే సంస్థ కాదు అని చెప్పేసి బలంగా నమ్ముతాడు. అక్కడ ఆ జరిగిన సంఘటన తర్వాత తాను ఈ ఈ సంఘటన అవమానాన్ని తట్టుకోలేక గ్రామంలో, ఇంటిలో తనకు అవమానాలు ఎదురవుతాయని చెప్పేసి ఎలుకల మందు అన్నంలో కలుపుకొని ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటాడు. ఆ ఆ ప్రయత్నం నుంచి గ్రామంలో ఉండే ఆర్ఎంపీ డాక్టర్ కాపాడతాడు. అప్పటి నుంచి తన జీవితాన్ని నిర్ణయించుకుంటాడు. చనిపోవడం దీనికి పరిష్కారం కాదు, మనం నమ్మిన ఆర్గనైజేషను ఇన్నేళ్ళు పనిచేసి పనిచేసినటువంటి సంస్థ ఈ రకంగా వ్యవహరిస్తున్నప్పుడు దీన్ని ప్రజలకు వివరించాలని బలంగా నిర్ణయించుకొని తాను ఆర్ఎస్ఎస్ ప్రచారకుడుగా ఏ కుటుంబ బంధాలతో అయితే తన పరిమితమైన సంబంధాలుండి సమాజం కోసం పనిచేస్తాడో దానికి కట్టుబడి పోయి డిగ్రీ జాయిన్ అవుతాడు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి కాలేజీలో డిగ్రీలో జాయిన్ అవుతాడు. అక్కడ ఏబీపీ అనేటువంటి బీజేపీ అనుబంధ విద్యార్థి విభాగానికి పోటీగా తాను ఒక విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ తర్వాత యువజన సంఘాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ సంఘాల పేరుతో దళితుల్లో, ముఖ్యంగా పేదల్లో ఆర్ఎస్ఎస్ భావాల పట్ల ఆకర్షితులవుతున్నటువంటి అమాయకులందరినీ వాళ్ళను ప్రచారంలో చేసి దాని యొక్క స్వరూపాన్ని చెప్పడాలని నిర్ణయించుకొని ఆ కృషి అంతా చేస్తాడు. ఈ క్రమంలోనే ఆయన అనేక రకాల అవమానాలకు, దాడులకు, హింసకు గురయ్యి చివరికి దీనికి ప్రత్యామ్నాయం కేవలం ఒక విద్యార్థి యువజన సంఘాలతో పరిష్కారం అయ్యేటట్టు కనపడడం లేదు. కాబట్టి మతం మారితే ఈ సమస్య పరిష్కారం అవుతుందనుకొని ఇస్లాం మతం మారడం కోసం ఇస్లాం మతానికి సంబంధించిన దర్గాలకు, మసీదులకు పోయి ఆ మస ఆ మతానికి సంబంధించిన పెద్దలతో కలుస్తాడు. కానీ అక్కడ పోయి చూసిన తర్వాత దళితులకు ముస్లింలకు పెద్ద తేడా లేదు అనే విషయం ఆయన అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఈ మతంలో మారినంత మాత్రాన దళిత జీవితాలు ఏం బాగుపడవు, కాబట్టి ఇది పరిష్కారం కాదు, క్రైస్తవ మతంలో చేరితే పరిష్కారం అవుతుందని చెప్పేసి క్రైస్తవ మతస్థుల దగ్గరికి పోతాడు. అక్కడ చూసిన తర్వాత తనకు ఒక అనుమానం వస్తుంది, నేను ఒక దిగుడు బావిలో నుంచి ఇంకో దిగుడు బావిలోకే దిగుతున్నాను, ఒక నీళ్లు నిలువ పేరకపోయినటువంటి ఒక చే బావిలో నుంచి తిరిగి అట్లాంటి నీళ్ళే నిలువ నిలువ పేరుకున్నటువంటి ఇంకో బావి లేకపోవడం వల్ల నా దాహం తీరదు, కాబట్టి నాకు పరిష్కారం మతం నుంచి ఇంకో మతం లేకపోవడం కాదు, మతాలు లేనటువంటి మతాలతో సంబంధం లేని జీవన విధానానికి పోవాలని నిర్ణయించుకొని ఆ తర్వాత ప్రజా సంస్థలతో, వివిధ రంగాల వ్యక్తులతో, నిపుణులతో, మేధావులతో, సాహితీకారులతో చర్చించి తన మార్గాన్ని నిర్ణయించుకొని గిరిజన ప్రాంతాల్లో, పేదలుండే ప్రాంతాల్లో మొత్తం జీవితం అంతా దానికోసం దారపోసి ఇప్పటికే ఆ రంగంలోనే ఆయన పనిచేస్తున్నాడు. జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించే క్రమంలో తనకుండే అనుభవాలన్నింటినీ ఆ చట్టం రూపొందించినటువంటి మేధావులకు అందిస్తాడు. ఆ రకంగా సమాజం కోసం పనిచేస్తాడు. చివరిగా ఆయన ఈ ఈ ముగింపు చేస్తూ చెప్పినటువంటి తన కవితలు చాలా ఆకర్షణీయమైన కవితలు. ఆయన ఏ రకంగా ఆర్ఎస్ఎస్ దాని ప్రమాదాన్ని ప్రజల్లో వివరించడానికి ఎన్ని రకాల ఇబ్బందులకు గురైనాడు, జీవితంలో ఎన్ని రకాల ఆటుపోట్లకు గురైనాడు, ఆకలి, ఎవరు అన్నం పెట్టరు, బట్టలు ఉండవు, అనేక రకాల ఇబ్బందులు పడుతూ కూడా తాను అనుకున్న లక్ష్యాన్ని చివరి వరకు ఎట్లా కొనసాగించినాడో దీంట్లో చాలా అద్భుతంగా ఆయన తన జీవితం నుంచి నేర్పుతాడు. అన్నిటికంటే చివరిగా ఆయన ప్రశ్నించింది రెండు విషయాల్ని ప్రశ్నిస్తాడు తన కవితలో. ఒకటి, అంబేద్కర్ మనుధర్మశాస్త్రాన్ని కాల్చేసినటువంటి దాన్ని చాలా కవితాత్మకంగా చెప్తాడు. నువ్వు కేవలం మనుధర్మాన్ని కాల్చేయడంతోనే ఆగిపోయినావు ఎందుకు అంబేద్కర్? మస్తిష్కాల్లో మనసుల్లో ఉండేటువంటి ఈ మనుధర్మాన్ని ఎవరు కాలుస్తారు అని చెప్పేసి ఆయన ప్రశ్నించి దాన్ని మార్చాలా, బుక్కులు కాల్చినంత మాత్రాన్ని సమస్య తీరడం లేదు కదా అని చెప్పేసి అంటాడు. రెండోది, ఏకలవ్యుడు బొటకన వేలు కోసి ఇచ్చినటువంటి ద్రోణాచార్యుడికి బొటన వేలు కట్ చేసి ఇచ్చినటువంటి విషయాన్ని గురించి ఇంకో కవితలో చెప్తాడు. నువ్వు బొటకన వేలు కోసించి ద్రోణాచార్యుడు చేసిన కుట్రకు బలైపోయినావు, కానీ ఆ రోజే నువ్వు గనక ఇట్లాంటి కుట్రల ద్వారా గురుదక్షిణ అడిగినటువంటి ద్రోణాచార్యుడు తలనే కట్ చేసిందంటే ఈరోజు మాలాంటి వాళ్ళకి ఈ రకమైన వివక్ష అవమానాలు ఉండిండేటివి కాదు కదా అని చెప్పేసి అంటాడు. అంటే ఈ ఇట్లాంటి కవితలు కూడా దీంట్లో ఉన్నాయి ఆయన రాసినవి. అందుకనే నేను దయచేసి కోరేది, మనం సామాజికంగా జరుగుతున్నటువంటి కుల వివక్ష, కులం పేరుతో జరుగుతున్నటువంటి వర్ణాశ్రమ ధర్మం, ఈరోజు జరుగుతున్న బయట ప్రచారానికి పొంతన లేదు. సమధర్మం గురించి లేదా సమభావాల గురించి, అందరం హిందూ బంధువుల గురించి చెప్పే మాటలు వేరు, కింద జరుగుతున్నటువంటి ఎక్కడ ఆ సంస్థలో ఆర్ఎస్ఎస్లో జరుగుతున్నటువంటి పద్ధతులు వేరు అనేది మనం బయట వాళ్ళు మాట్లాడేదానికంటే ఆ సంస్థలో పనిచేసినటువంటి ఓ సీనియరు, ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని దీనికోసమే సమాజం కోసం కేటాయించినటువంటి ఈ బన్వర్ మేఘవంశీ ఈయన ఆత్మకథను చదవడం ద్వారా మరింత లోతైన వివరాలు మనకు అర్థమవుతాయి. దయచేసి ఈ పుస్తకాన్ని చదవమని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు.